న్యాయవాది పైన పొన్నూరులో ఎస్ఐ కానిస్టేబుల్స్ తీవ్రంగా దాడి చేసి థర్డ్ డిగ్రీ అప్లై చేసి ఏళ్ళు ఫ్రాక్చర్ అయ్యేలాగా తీవ్రంగా గాయపరిచినటువంటి ఎస్ఐ పైన అట్లాగే కానిస్టేబుల్స్ పైనను దానికి కారణమైనటువంటి డాక్టరు అలాగే ఈ మొత్తం నడిపించినటువంటి సిఐ గారి మీద యాక్షన్ తీసుకోవాలని 31వ తేదీ నుంచి మేము ధర్నాలు నిరాహార దీక్షలు చేస్తా ఉన్నాం. అలాగే 31వ తేదీన మేము ఎస్పీ గారిని కలిసినప్పుడు ఎస్పీ గారు ఆ ఎస్ఐని విఆర్ లో పెట్టాము, ఎంక్వైరీ ఆఫీసర్ గా ఒక అడిషనల్ ఎస్పీ చేశామని చెప్పారు. కానీ వారు చర్యలు తీసుకోకపోగా నిన్న పత్రికల్లో మేము ఏదో చర్యలు తీసుకుంటున్నట్టుగా పత్రికా ప్రకటన అయితే ఇచ్చారు. వారు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. తక్షణమే ఎస్ఐని కానిస్టేబుల్స్ ని సస్పెండ్ చేయాలని, సిఐ పైన డాక్టర్ పైన యాక్షన్ తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే మేము ఎస్పీ గారిని కలిసిన తర్వాత న్యాయవాదిపై 2 కేసులు నమోదు చేశారు. పాత డేట్ తోటి కేసులను నమోదు చేశారు. అట్లాగే ఎస్ఐ పైన మేము ఇచ్చిన రిపోర్ట్ పైన ఎస్ఐ పైన అట్లాగే కానిస్టేబుల్స్ పైన కేసుని 2 రోజుల తర్వాత నమోదు చేశారు. అంటే ఎస్పీ గారు పక్షపాత వైఖరితోటి వ్యవహరిస్తా ఉన్నారు. దీన్ని ఖండిస్తూ మేము నిరాహార దీక్ష చేస్తాం. మాకు మీ మద్దతును ఇవ్వవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
పొన్నూరు ప్రాంతంలో ఏదైతే జరిగిందో అది నిజంగా శోచనీయం. దీని గురించి ఆలోచించి అక్కడ స్థానిక ఎమ్మెల్యే గారిని సంప్రదించి విషయ పరాపరాలు తెలుసుకొని, పూర్వాపరాలు తెలుసుకొని తగిన చర్యలు తీసుకునే విధంగా నా వంతుగా కూడా నేను కృషి చేస్తానని నేను.
గౌరవ ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు. ఎస్పీ గారు పేపర్ ప్రకటన ఇచ్చింది ఏంటంటే ఆ ఎస్ఐ పైన మేము విఆర్ఓ పెట్టాము, ఎంక్వైరీ ఆఫీసర్ వేసామని. 18 రోజుల తర్వాత ఏదైతే 31వ తేదీ చెప్పాడో అదే విషయం మళ్ళీ చెప్పాడు. కాబట్టి మనం నిన్న మన ఎమ్మెల్యే గారు, తాడికొండ ఎమ్మెల్యే గారు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు గౌరవ శాసనసభ్యులు శ్రావణ్ కుమార్ గారికి మేము ఈ రోజు కలుస్తామని చెప్పేసి టైం ఇవ్వను అంటే ఈ రోజు సాయంత్రం రండి మేము మాట్లాడదామని చెప్పారు. అయితే అనుకోకుండా ఈ రోజున ఎన్టీ రామారావు గారి వర్ధంతి సభకి మీటింగ్ కి వచ్చినటువంటి శ్రావణ్ కుమార్ గారు మన నిరాహార దీక్ష శిబిరాన్ని పరామర్శించడానికి వచ్చారు. వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. న్యాయవాదులు, దీక్షలో ఉన్న న్యాయవాదులు అందరికీ నమస్కారం. నిన్న నాకు మన శాంతకుమార్ గారు ఫోన్ చేశారు. నాకు అప్పటిదాకా సమాచారం తెలియదు. వాస్తవంగా కలవాలన్నారు తప్ప ఎందుకని నేను అడిగితేనే చెప్పారు. కలవాలండి, మేము కలుస్తామంటే ఏముంది చెప్పండి, పర్లేదు ఫోన్లో చెప్పండి అని చెప్పాను. అడిగితే చెప్పారు, ఒక న్యాయవాది మీద పొన్నూరులో పోలీసు యాక్షన్ చాలా సీరియస్గా తీసుకున్నారు అని మొత్తం వివరించి చెప్పారు. దాని మీద పూర్వాపరాలు నేను తెలుసుకోవడానికి ఈరోజు ముఖ్యంగా సాయంత్రం కలుద్దామని అనుకున్నాం. వీళ్ళందరినీ కలిసి వివరాలు తీసుకొని అవసరమైతే అధికార యంత్రాంగంతో మాట్లాడదామనే ఒక ఆలోచన నా దృష్టికి వచ్చింది. ఇది అనుకోకుండా ఈరోజు అన్న ఎన్టీఆర్ గారి వర్ధంతి కాబట్టి 29వ వర్ధంతిన మేము బిజీగా ఉంటాం, అందుకని సాయంత్రంలోనే అపాయింట్మెంట్ ఇచ్చాను నేను. సో తప్పకుండా మీ యొక్క సమస్యలన్నింటినీ ఒకసారి తెలుసుకుని డీటెయిల్డ్గా ఒకళ్ళిద్దరు నా దగ్గరికి వస్తే ఏంటి మనం కోరుతున్నాం అనే అంశాలను చూసి అవసరమైతే అధికార యంత్రాంగం దృష్టికి తీసుకెళ్తాం. ఇంకా ఏం తప్పకుండా న్యాయమైన విషయాలన్నింటి మీద తప్పకుండా చర్యలు తీసుకోవడానికి నా వంతు నేను ప్రయత్నం చేస్తానని తెలియజేస్తాను.
గౌరవ శాసనసభ్యులు శ్రవణ్ కుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారు త్వరగా వచ్చి మనతో ఇంటరాక్ట్ అయినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ మన బార్ కౌన్సిల్ ఎక్స్ చైర్మన్ అలాగే మన బార్ కౌన్సిల్ సభ్యులు గౌరవనీయులు గంటా రామారావు గారిని మాట్లాడుతారు.
అందరికీ నమస్కారం. సమస్య అనేది ఆల్రెడీ వారి ముందు ఉంచడం జరిగింది. దాన్ని సరైనటువంటి రీతిలో ఆ యంత్రాంగంతో, ప్రభుత్వ యంత్రాంగంతో చర్చించి తగు చర్యలు తీసుకుంటారని నేను ఆశిస్తున్నాను. అయితే ముఖ్యంగా దాని యొక్క పూర్వాపరాలు మొత్తం తెలుసుకున్నాక అవసరమైతే ఇంకా కొంచెం ఉధృతంగా చేసైనా సరే సమస్యను పరిష్కరించే విధంగా, అంటే ఒక్క బాయ్కట్టే కాకుండా అటు శ్యామ్ కుమార్ గారు కానివ్వండి, వేరే వారితో కానివ్వండి చర్చించి దీన్ని చర్చల ద్వారా కూడా ముఖ్యంగా ఇమీడియట్ గా యాక్షన్ తీసుకుంటే దీన్ని సమస్య పరిష్కారం చేస్తానని ఆశిస్తున్నాను. మీతో పాటు అందరం మేము కూడా ఉన్నామని, దానికి అవసరమైనటువంటి దాన్ని ఏ విధంగా చేస్తే బాగుంటుందో అందరూ ఆలోచించుకొని చేస్తే బాగుంటుందని అనుకుంటూ నేను సెలవు
ఇక్కడ మా బార్ కౌన్సిల్ మెంబర్లు ఎవరు మరి బార్ కౌన్సిల్ తరపున ఏం చేయట్లేదు సార్.
చూద్దాం.
మాట్లాడినండి సార్.
గంటా రామారావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజున గుంటూరు జిల్లా సమీక్షా సమావేశం మధ్యాహ్నం ఉందని అనుకున్నారు. మీరైతే ప్రోగ్రామ్
అన్నా మీరు అడగండి ఆ విషయం, అదే వస్తాము అందరూ.
రావటానికి ఏదైనా మాకు మధ్యాహ్నం మేము వచ్చి కలుస్తాము. మేమందరం వచ్చి
Thank you sir, thank you. Claps.
Bar council member గారు శ్రీ వజ్జ శ్రీనివాస్ గారిని మాట్లాడవలసింది.
న్యాయవాదులందరి తరఫున, న్యాయవాదుల్లో అన్యాయం జరిగిన వాళ్ళందరి తరఫున ఇక్కడ పోరాడుతున్న మీ అందరికీ నా ధన్యవాదాలు. గతంలో ఇదే బార్ కౌన్సిల్ ఎక్కడన్నా ధర్నా చేస్తే మీ అంత తెలుస్తూ ఉంది, సుప్రీంకోర్టు, హైకోర్టు.
నా
మన ఇష్యూ వచ్చినప్పుడు మనం మాత్రం పోరాడుతూనే ఉన్నాం. ఇదే కరెక్ట్. ఎందుకంటే మనం నిరసన తెలియజేయకపోతే ఏం జరుగుతుందో పబ్లిక్ తెలియదు కాబట్టి నిరసన తెలియజేయడం అనేది కరెక్టేను. మన కోరికలు సాధించుకోవటానికి ఉన్న మార్గాలన్నీ అన్వేషించి సాధించుకోవాల్సిందే, that's all. అట్లాగే మన పెద్దలందరూ కూడా దానికి సహకరించడానికి రెడీగా ఉన్నారు. నేను నిన్న బట్టి ఆల్రెడీ ఎస్ఐ మీద చర్యలు తీసుకున్నారు, మిగతా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం.
కాదండి,
ఈఆర్లో 31వ తేదీ పెట్టాడు, డ్యూటీ మార్చాడు అంతే తప్పితే ఏం యాక్షన్ తీసుకోలేదు.
అదే సస్పెండ్ అంటే అదే మీరు అన్నది అర్థమైంది.
సస్పెన్షన్ అనే మాటలేదు.
సస్పెండ్ చేయాలని అడుగుతున్నాం.
ఎస్, దాని మీద.